ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు 15 సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ 15% ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు 14 నుండి 17 వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ప్రేమించానన్నాడు, నువ్వు లేనిదే నేను లేనన్నాడు. ఆ అమ్మాయి కూడా అతడిని నమ్మింది. కొన్నాళ్లకు ఆ యువతిని అతడు లోబరుచుకున్నాడు. ఆ తర్వాత యువకుడి ఫ్రెండ్స్ స్నేహం పేరుతో ఆ యువతికి దగ్గరయ్యారు. సరదాగా మాట్లాడదామని బయటకు తీసుకెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. 10 మంది కలిసి అమ్మాయిని మానసిక క్షోభకు గురిచేశారు. యువతి కొన్నాళ్లుగా ముభావంగా ఉండటంతో చిన్నమ్మకు అనుమానం వచ్చింది. విషయం ఆరా తీస్తే దారుణం బయటపడింది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితులంతా కటకటాలు లెక్కిస్తున్నారు.
ప్రేమ, పెళ్లి, స్నేహం పేరుతో అభంశుభం తెలియని అమ్మాయిలు మోసపోతూనే ఉన్నారు. వలపు వల వేసి అఘాయిత్యాలకు ఒడిగడుతున్నారు. ఏది ప్రేమో ఏది మోసమో తెలియక కొందరు అమ్మాయిలు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. నేరం చేసిన నిందితులు శిక్ష అనుభవిస్తున్నా బాధితులు మాత్రం తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు. జనగామ జిల్లాలో జరిగిన ఓ ఘటనే ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. జనగామ జిల్లా కేంద్రానికి చెందిన 18 ఏళ్ల యువతితో పట్టణానికి చెందిన యువకుడు పరిచయం పెంచుకున్నాడు. ప్రేమ పేరుతో దగ్గరై శారీరకంగా లోబరుచుకున్నాడు. ఇదే విషయాన్ని అతని స్నేహితులకు చెప్పాడు. వారు కూడా స్నేహం పేరుతో ఆ అమ్మాయికి దగ్గరయ్యారు. 2 నెలల క్రితం వారంతా ఆమెను కారులో ఎక్కించుకొని పట్టణంలోని సూర్యాపేట రోడ్లోని ఓ గదిలో సామూహిక అత్యాచారానికి ఒడిగట్టారు. సామూహిక అత్యాచారంతో తీవ్ర భయాందోళనకు గురైన యువతి ఈ విషయాన్ని బయటకు చెప్పేందుకు భయపడింది. ఆ తరువాత కొన్నాళ్లకు వారిలోనే ఓ యువకుడు అమ్మాయిని గోవాకు తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. ఆ తర్వాత నుంచి యువతి ముభావంగా ఉంటుండటంతో చిన్నమ్మకు అనుమానమొచ్చింది. ఏం జరిగిందని ఆరా తీయడంతో జరిగినదంతా యువతి పూసగుచ్చినట్లు చెప్పింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులు మహమ్మద్ ఓవైసీ, ముత్యాల పవన్ కుమార్, శివకుమార్, నూకల రవి, జట్టి సంజయ్ కుమార్, అబ్దుల్ ఖయ్యూం, సాయి తేజ, సముంత్ రెడ్డి, సాయి చరణ్ రెడ్డి, సాయిరాంలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి 3 సెల్ ఫోన్లు, ఓ కారుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జనగామలో ఈ ఘటన తీవ్ర కలకలం రేపింది. ప్రేమించడం, స్నేహం చేయడం తప్పు కాదు. కానీ తాము ప్రేమించే, స్నేహం చేసేవారు అందుకు అర్హులో కాదో తెలుసుకోవాల్సిన బాధ్యత అమ్మాయిలపైనే ఉంది. ఏమాత్రం అనుమానం వచ్చినా ఇలాంటి యువకులకు నిర్మోహమాటంగా దూరం జరగాల్సిందే. లేదంటే బంగారు భవిష్యత్తు నాశనమవుతుంది.